చక్కెర, బెల్లం, కొబ్బరి లాంటివి ఏవి కూడా లేకుండా చాలా సింపుల్ అండ్ హెల్దీ వేలో చపాతీతో రవ్వ లడ్డు ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఈ లడ్డూల్ని స్టోర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇలా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి మీరు ఏ బ్రాండ్ యూజ్ చేసినా పర్వాలేదు. అండ్ నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్ వరకు ఉప్మా రవ్వ, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే ఓ చిటికెడు ఉప్పు కూడా వేసేసి చక్కగా ఇవన్నీ కూడా పిండికి బాగా పట్టేట్టు మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా చక్కగా మిక్స్ చేసిన తర్వాత ఇలా చేత్తోటి గట్టిగా పిసికితే ముద్ద షేప్లో రావాలి. ఇలా వస్తే మనకి పిండి కరెక్ట్గా ఉన్నట్టు. అండ్ నెక్స్ట్ ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్ద కన్నా కాస్త సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో బొంబాయి రవ్వ యూజ్ చేసాం కదా, పిండి కలిపిన తర్వాత కొంచెం గట్టిపడే ఛాన్స్ ఉంటుంది. సో కలుపుకునేటప్పుడు కాస్త మెత్తగా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి, అది కరెక్ట్గా మనకి చపాతీ చేసేటప్పటికి కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. చక్కగా అంతా కూడా ఇలా కలిపేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ ఇందులోకి స్వీట్ కోసం బెల్లం కానీ షుగర్ కానీ యూజ్ చేయకుండా పటిక బెల్లం యూజ్ చేసుకోవాలి. ఈ పటిక బెల్లం మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా దొరికేస్తుంది. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఫస్ట్ కొంచెం చిన్న ముక్కలుగా దంచుకొని తర్వాత మిక్సీ జార్కి వేసుకుని చాలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇవి డైరెక్ట్గా మిక్సీ జార్లో వేయకండి, అలా వేయటం వల్ల మిక్సీ బ్లేడ్స్ అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. మనం ఈ పటిక బెల్లం పౌడర్ రెడీ చేసుకునే లోపు పిండి కూడా చక్కగా నానిపోతుంది. తర్వాత దీన్ని చిన్న చిన్న చపాతీలాగా చేసేసుకోవాలి. ఈ పిండి మొత్తం కూడా మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలిపేసుకుని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీలా కాకుండా కాస్త మందంగా ఈ చపాతీలను ప్రిపేర్ చేసుకోవాలి. మామూలుగా మనం ప్రిపేర్ చేసుకునే రవ్వ లడ్డు కన్నా కూడా ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ అన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్సే కాబట్టి చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా సరే ఈ లడ్డూలు తినచ్చు. చపాతీలు తిననని మారం చేసే పిల్లలకి ఇలా లడ్డు చుట్టేసి ఇవ్వండి, వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. చూడండి, ఈ మందంలో అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఈ చపాతీ వేసేసి ఫోర్క్ తోటి ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటూ కాల్చుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే చపాతీ లోపల వరకు చక్కగా కుక్ అవుతుంది. రెండు వైపులా కూడా ఈ విధంగా ఫోర్క్ తోటి ఘాట్లు పెట్టేసుకుని ఆయిల్ బ్రష్ తోటి కొంచెం కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా చక్కగా నెయ్యి అప్లై చేసి కాల్చడం వల్ల లోపల వరకు ఈవెన్గా కుక్ అవుతుంది అండ్ టేస్ట్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ చపాతీ అస్సలు మాడనివ్వకూడదు అండ్ కొంచెం కూడా పచ్చిదనం అనేది ఉండకుండా లో టు మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఇలా నెయ్యి అప్లై చేసుకుంటూ ఈవెన్గా కుక్ అయ్యేట్టు చూసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక నాలుగు చపాతీల వరకు అయ్యాయి. చూడండి, అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తుంచేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఇలా చపాతీలు అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసి మరీ మెత్తగా కాకుండా కాస్త బరగ్గా ఉండేట్టు గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. మనం ఇందులో రవ్వ యూజ్ చేసాం కాబట్టి గ్రైండ్ చేసినప్పుడు కూడా రవ్వలాగే ఉంటుంది. మిక్సీ జార్ని స్లోగా ఫైవ్ సెకండ్స్కి ఒకసారి ఆపుతూ వేస్తూ గ్రైండ్ చేశారనుకోండి, ఇలా చక్కగా రవ్వ రవ్వగా వస్తుంది. తర్వాత ఇదంతా కూడా ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకుని ఇందులోకి టూ స్పూన్స్ మిల్క్ పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, ముప్పావు కప్పు వరకు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పటిక బెల్లం పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మిక్స్ చేసుకోవడానికి నేను తీసుకున్న గిన్నె అనేది సరిపోయేలా లేదని నేను బౌల్ చేంజ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేట్టు ఈ విధంగా కలిపేసుకోవాలి. మీకు పటిక బెల్లం అవైలబుల్ లేదనుకోండి, బెల్లం పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆర్గానిక్ బెల్లం పౌడర్ దొరుకుతుంది కదా, దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత కరిగించుకున్న నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ లడ్డు చుట్టేసుకోవడమే. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి కరిగించి దగ్గర పెట్టుకున్నాను, బట్ మొత్తం యాడ్ చేయలేదండి. రఫ్గా ఒక four to five tablespoons వరకు యాడ్ చేసి ఉంటాను అంతే. చపాతీకి ఆల్రెడీ మనం నెయ్యి అప్లై చేసి కాల్చాం కాబట్టి ఎక్కువ నెయ్యి అయితే పట్టదు. సో కొంచెం కొంచెం చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే నేతిలో డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గానే లడ్డు చుట్టేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న నెయ్యిలో ఒక హాఫ్ క్వాంటిటీ కూడా యూజ్ చేయలేదు. ఆల్రెడీ నేతితో కాల్చాం కాబట్టి చపాతీలు కొంచెం నెయ్యే సరిపోయింది. సో అంతా కూడా ఇలా చక్కగా కలిపేసుకుని మనకి నచ్చిన సైజులో లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే. ఈ లడ్డూలు మనకి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులే నిల్వ ఉంటాయి. అండ్ ఎన్ని రోజులున్నా అస్సలు గట్టిపడవు, చాలా స్మూత్గా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలా సింపుల్గా పైన ఒక జీడిపప్పు పెట్టి గార్నిష్ చేసి సర్వ్ చేసుకున్నాను. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీ ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి హెల్దీ అండ్ టేస్టీ చపాతీ రవ్వ లడ్డు మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మినీ టీవీ రేణుస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.